హైదరాబాద్ లో చంద్రబాబు పవన్ల భేటీ కొనసాగుతోంది. సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో భవిష్యత్తు కార్యాచరణపై చర్చిస్తున్నట్లుగా మనకి బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ దిశగా చర్చలు సాగుతున్నాయి. మేనిఫెస్టో కమిటీ సమావేశంలో వచ్చిన అభిప్రాయాలపై కూడా చర్చిస్తున్నారు. ఇప్పటి వరకు పలుసార్లు చంద్రబాబు నివాసానికి వెళ్లి పవన్ భేటీ అయ్యారు. మొదటిసారి పవన్ కళ్యాణ్ నివాసానికి చంద్రబాబు వెళ్లి సమావేశం నిర్వహిస్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా పలు అంశాలపై చర్చిస్తున్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. ఉమ్మడి మేనిఫెస్టో, అలాగే సీట్ల సర్దుబాటు, ఎన్ని సీట్లు ఏ పార్టీకి ఇవ్వాలి అనే దానిపై కూడా చర్చిస్తున్నారు. భవిష్యత్తు కార్యాచరణ చర్చిస్తున్నారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ దిశగా చర్చలు సాగుతున్నట్టు సమాచారం. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ఈ తరుణంలో అధికార వైఎస్ఆర్సీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన దూకుడు పెంచాయి. ఎన్నికలే లక్ష్యంగా వ్యూహాలతో ముందుకు వెళుతున్నాయి. ఈ క్రమంలో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యారు. హైదరాబాద్ లోని పవన్ కళ్యాణ్ నివాసానికి చంద్రబాబు చేరుకొని ఆయనతో సమావేశమయ్యారు. చంద్రబాబు అరెస్ట్ అనంతరం ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారిపోయాయి. ఎన్నికల్లో టీడీపీతో జనసేన కలిసి పోటీ చేస్తుందని, ఆ దిశగా ఇరు పార్టీలు ముందుకు వెళతాయని అప్పుడే ప్రకటించారు పవన్. ఈ మేరకు పలుసార్లు ఉమ్మడి సమావేశాలు కూడా నిర్వహించారు. అంతేకాకుండా సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణపై చర్చ జరిగింది. కానీ వీటి గురించి ఇరు పార్టీలు అధికారికంగా ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఈ తరుణంలో చంద్రబాబు తొలిసారి పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో, ఉమ్మడి కార్యాచరణపై చర్చతో పాటు ఏపీ ఎన్నికలు, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై పవన్ కళ్యాణ్, చంద్రబాబు చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ కీలక భేటీ అనంతరం పవన్, చంద్రబాబు ఉమ్మడిగా కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. ఏపీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఇద్దరి భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది.